శంషాబాద్ డీసీపీ రాజేష్ కుమార్ ఆధ్వర్యంలో షాద్నగర్ ఏసీపీ లక్ష్మీనారాయణ, సిఐ విజయ్ కుమార్ నేతృత్వంలో శుక్రవారం ఫరూక్ నగర్ పరిధిలో విస్తృత కార్డన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ప్రాంతంలో భద్రతా పరిస్థితులను బలోపేతం చేయడం, నేర కార్యకలాపాలను అరికట్టడం, అనుమానాస్పద వ్యక్తులను గుర్తించడం లక్ష్యంగా పోలీసులు ఇంటింటి తనిఖీలు చేపట్టారు. ఆపరేషన్లో భాగంగా ముఖ్యంగా అనుమానాస్పద ఇళ్లు, అద్దె గృహాలు, శివారు ప్రాంతాలు, వాహనాలు, లాడ్జీలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. వాహనాలు, వ్యక్తుల వివరాలను సేకరించి డాక్యుమెంట్లు పరిశీలించారు. చట్టవిరుద్ధ కార్యకలాపాలపై సమాచారం అందిన ప్రదేశాల్లో ప్రత్యేక టీంలతో సమగ్ర సోదాలు నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ డీసీపీ రాజేష్ కుమార్ మాట్లాడుతూ మొత్తం 232 పోలీసు బెటాలియన్తో కార్డన్ సెర్చ్ చేయగా సుమారు 30 వెహికల్స్ మరియు గుట్కా, మద్యం దొరికాయి. ఈ మీడియా సమావేశంలో శంషాబాద్ police, SOT police, she team police తదితరులు పాల్గొన్నారు.
సరిపోతుంది.
నమస్తే అధ్యక్ష.
थोड़ा पीछे आओ।
ఏం పడదు, ఇగో ఇక్కడ పోతుంది చూసుకున్నా.
ఈరోజు 21st November 2025 షాద్నగర్లోని ఫరూక్ నగర్ ఏరియా ఒక 9 సెక్టర్స్ బ్లాక్స్గా డివైడ్ చేసుకుని కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఇది మా జోన్లోనే కాదు, టోటల్ కమిషనరేట్ ఆల్ పోలీస్ స్టేషన్స్లో crime prone areas, hot spots, major body offence, property offence, petty crimes, న్యూసెన్స్లు ఎక్కువ రిపోర్ట్ అయ్యే ఏరియాస్ సెలెక్ట్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా క్రైమ్ ప్రివెంటివ్ మెజర్ భాగంగా ఎక్కువ మన ఇన్ఫర్మేషన్ భాగంగా ఈ ఏరియాని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇట్లాంటి ఏరియాలో ఉండే ప్రజలంతా కూడా కొంచెం సెన్స్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ ఉంటా ఉంటుంది. వాళ్ళలో ఒక భద్రతా భావం కలిగడానికి, ఒక సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ కలిగడానికి ఈ యాక్టివిటీ చేయడం జరిగింది. ఇది ఎవరిని ఇబ్బంది పెట్టే యాక్టివిటీ కాదు. ప్రజలు కూడా మంచి కోఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కార్డన్ సెర్చ్ యాక్టివిటీలో మొత్తం మా లా అండ్ ఆర్డర్ పోలీస్తో పాటు మా సిసిఎస్ వాళ్ళు, ఎస్ఓటి వాళ్ళు, ట్రాఫిక్ సిబ్బంది, మా she teams వాళ్ళు, అదర్ స్పెషల్ బెటాలియన్ టీమ్స్ వాళ్ళు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. యాక్టివ్గా టోటల్గా 234 సిబ్బంది పార్టిసిపేట్ చేయడం జరిగింది.
ఈ టోటల్గా 9 టీమ్స్గా డివైడ్ అయ్యి మొత్తం బ్లాక్ వైజ్ ఒక ఆల్మోస్ట్ మన ఫరూక్‌నగర్ ఏరియా అంతా కూడా కవర్ చేసి మన సస్పెక్ట్స్ని చెక్ చేయడం జరిగింది. బ్యాప్లాన్ మన డివైస్ ద్వారా సస్పెక్ట్స్ని చెక్ చేయడం జరిగింది. కొంతమంది వారెంట్స్ ఉన్నారు చెక్ చేయడం జరిగింది. అట్లనే టోటల్గా ఒక 24 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఎక్కడ నెంబర్ ప్లేట్ లేకుండా, ఎటువంటి డాక్యుమెంట్స్ లేకుండా వెహికల్స్ 24 సెలెక్ట్ చేసినాము. అట్లా ఎక్సైజ్ కేసులు బెల్ట్ షాప్లో 6 సీజ్ చేయడం జరిగింది. అక్కడ ఉన్న మెటీరియల్ కూడా అంతా కూడా సీజ్ చేసి కేసు రిజిస్టర్ చేస్తున్నాము. అట్లే గుట్కా ఒక 2 షాపుల్లో గుట్కా అమ్మటం జరిగింది, అది కూడా తీసుకోవడం జరిగింది. ఒక డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా నిర్వహించినాం. ఇట్లనే వెహికల్ చెకింగ్ చేసి టోటల్ ఏరియా అంతా ఖాళీ చేసి టోటల్ మన కట్ ఆఫ్ టీమ్ పెట్టి డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ కూడా చేయడం జరిగింది. ఒక 10 కేసులు చెక్ చేసినాము. అట్లా ఓపెన్ డ్రింకింగ్ ఎక్కడ కూడా పబ్లిక్ ప్లేసెస్లో, ఐసోలేటెడ్ ప్లేసెస్లో డ్రింకింగ్ చేసే వాళ్ళని చెక్ చేసినాము. అట్లా ఒక 10 మందిని కూడా మనం ఐడెంటిఫై చేసి కేసు రిజిస్టర్ చేస్తున్నాము. ఈ ఎక్సైజ్కి సహకరించిన ప్రజలందరికీ, మా తోటి పోలీస్ సిబ్బంది అందరూ కూడా, అట్లే మీడియా మిత్రులందరూ కూడా మంచి సహకరించారు. దానికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లానే కార్డన్ సెర్చ్ యాక్టివిటీస్ కూడా ఇది not just ఇది ఫస్ట్ కాదు, లాస్ట్ కాదు. ఇట్లా మన కొత్తూరు, నందిగామ, శంషాబాద్లో కూడా నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా షాద్నగర్లో నిర్వహిస్తాం. ఇట్లా ముందు ముందు కూడా చాలా చోట్ల కూడా ప్లేసెస్ ఐడెంటిఫై చేసి ముందు ముందు కూడా ఇట్లా కార్డన్ సెర్చ్ యాక్టివిటీస్ నిర్వహించడం జరుగుతుంది. దానికి అందరూ సహకరించినందుకు కూడా thank you.